ఐదు వందల రెండవ నామము సమస్త భక్త సుఖదా. ఓం సమస్త భక్త సుఖదాయై నమః. సమస్త భక్తులను సుఖ భక్తులకు సుఖమును ఇచ్చు తల్లి అని అర్థము.
ఫోన్ చేసి ఉంటాడు మహానుభావుడు ఆయన.
భక్తులకు ఆనందాన్ని ఇచ్చే తల్లి.
మహానుభావుడు ఫోన్ చేసి ఉంటాడు.
అమ్మ శరీర దారుఢ్యాన్ని ఆరోగ్యాన్ని కూడా ఇచ్చేటువంటి తల్లి. అన్ని రకాల భక్తులను అంటే భగవద్గీతలో భగవంతుడు చెప్తాడు, ఆర్తో ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని. ఆర్తులు, జిజ్ఞాసులు, జ్ఞానులు, ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి
ఆర్తో జిజ్ఞాసులు అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ.
జ్ఞానీచ భరతర్షభ. అట్లా ఆర్తులు అంటే ఒక అవసరం కోసం కష్టంలో ఆర్తిగా భగవంతుణ్ణి కోరుకునేటువంటి వాళ్ళు, పిలిచేటువంటి వాళ్ళు. జిజ్ఞాసులు అంటే ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వాళ్ళు. అర్ధార్థి అంటే ఆ అర్థమును అంటే ధనమును కోరి కో ఒక పనిని కోరు భగవంతుణ్ణి తలిచేటువంటి వాళ్ళు. అర్ధార్థి జ్ఞానీచ భర ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానేచ భరతర్షభ. జ్ఞానులు అంటే జిజ్ఞాస అంటేనేమో జ్ఞానము కావాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళు. జ్ఞానులంటే జ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళు. ఈ నాలుగు రకాల భక్తుల్ని కూడా అమ్మ అనుగ్రహించే తల్లి. సమస్త భక్త సుఖద అంటే అన్ని రకాల భక్తులను అమ్మ అనుగ్రహించేది, సుఖాలను ఇచ్చేది. అన్ని అను అందరి భక్తులకు కూడా సుఖాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి తల్లి. ఆమె దయామయి, శుభాలనిస్తుంది, సుఖాలనిస్తుంది, భక్తులందరి ఆపదలని తొలగిస్తుంది, ఆనందాన్ని అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి తల్లి. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, అమ్మ తన భక్తులను ఎవరైనా ఏమైనా బాధ పెడితే, హింస పెడితే వాళ్ళ యొక్క ధాతువులన్నిటినీ కూడా అమ్మ లాగేసుకుంటుంది. ధాతువులు లాగేసుకుంటే ఏమవుతాడు? నిర్వీర్యం అవుతాడు, దేనికి పనికిరాని వాడు అవుతాడు.
అంటే అమ్మ భక్తులను ఎవరైనా ఏదైనా చేసినా అమ్మ ఊరుకోదు, ఆపదల్ని తొలగిస్తుంది వాళ్ళని. అందుకే భక్త రక్షణ శిష్ట శిష్ట రక్షణ. మరి శిష్టులు అంటే చెడ్డవాళ్ళని శిక్షిస్తుంది, భక్తుల్ని రక్షిస్తుంది. అలా భండాసుర సంహారములో వారాహిదేవి పరి పరిదేవతలు అందరూ కూడా ధాతు దేవతలు. ఆ వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ రాక్షసులు భండాసురుని గృ దా సైన్యంలో చేరి వాళ్ళ సైన్యంలోకి ఈ దేవతలందరూ ధాతు దేవతలందరూ చేరి వాళ్ళ ధాతువులన్నిటినీ కూడా లాగేశారట. ఎందుకని చేశారు? మరి ఆ రాక్షసుడు భ భక్తులని మంచి వాళ్ళని బాధ పెడుతున్నాడనే ఉద్దేశంతోనే అమ్మ అవతారం ఎత్తింది. శక్తి సమేతంగా తన శక్తి సమస్త శక్తుల్ని కూడా ఉపయోగించింది. అలా ఆ ధాతు శక్తుల్ని శక్తులు వాళ్ళ లోపలికి వెళ్ళి ఆ ధాతువుల యొక్క సారాన్నంతా లాగేశారట. అప్పుడు వాళ్ళు నిర్వీర్యం అయిపోతారు. అలాగే భక్తులని సంరక్షిస్తుంది, ఆపదల నుంచి కాపాడుతుంది, సుఖాలను ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అమ్మా అని మనకి ఈ నామం ద్వారా తెలియజేస్తున్నారు. ఇప్పుడు లా ఐదు వందల మూడవ నామము లాకిన్యంబా స్వరూపిణి. లా ఓం లాకిన్యంబా స్వరూపిణ్యై నమః. లాకిన్యంబ అనే లాకినీదేవి స్వరూపంతో ఉన్నటువంటి తల్లి అమ్మ మణిపూరకంలో ఉండి గర్భస్థ శిశువుకి మాంసధాతువుని రక్షించే తల్లి. మాంసధాతువుకి ఏమైనా తేడా వస్తే ఈ గుచ్చాన్ని ధ్యానం చేసి గుడాన్నముని నైవేద్యం పెట్టి స్వీకరించినట్లయితే పూర్ణ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. నామాలు చెప్తూ మనకు ఎంతో విజ్ఞానాన్ని అమ్మ మనకి రంగరించి పోస్తుంది. అలా ఇక్కడ మాంస ధాతువుని రక్షించేటువంటి తల్లి లాకిన్యంబ స్వరూపిణి.
ఉండలేకపోతున్నారు ఆయన ఉండలేకపోతున్నారు ఏందో. ఏ
విడిగా వండుతాను, సరిగ్గా ఉడకలేదు.
అయితే ఇప్పుడు అమ్మ
బయలుదేరుతావా? నేను చూశాను ఏంటి వచ్చేస్తుంది అంటుంది ఎప్పుడని ఎక్కడో బాగా
మణి మణిపూరాబ్జ నిలయ దగ్గర నుంచి ఈ గుచ్చం, ఈ మణిపూరక చక్రములో ప పది దళములు గల పద్మ రేకులయందు పది అక్షరములు గల ఆ తల్లి పది శక్తులు రూపములో ఉండి ఆ వదనత్రయ సంయుత అయినటువంటి మూడు ముఖములు కలిగిన తల్లి వజ్రాదికాయుపేత అంటే వజ్రము, శక్తి, దండము, అభయము అనేటువంటి ఆయుధాల్ని ధరించి దామర్యాదిభిరావృత, దామరి మొదలైనటువంటి పది శక్తులను కలిగి ఉండి వారందరూ పది పద్మదళములయందు ఉండి రక్తవర్ణ ఎర్రని వర్ణము కలిగిన తల్లి.
అమాయకమైన ప్రాణం ఎక్కడో అడుగుని ఉన్నట్టు చిలకలో ఎక్కడో పెట్టు ఎదురు వచ్చాను. అయ్యి క్యారికేజీలు పెట్టుకో, దాంట్లో పెట్టు, పాడవకుండా.
వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
అవునా? రోడ్డు మీదకి వచ్చాను, రోడ్డు మీద నవీన్ వస్తానన్నాడా?
మాంసధాతువుకి రక్షణ ఇస్తున్నారు.
ఊరినే వెళ్తున్నాను రా అని చెప్తాను. లేకపోతే
మాంసధాతువుని అమ్మ రక్షించేటువంటి తల్లి. అటువంటి తల్లి గుడాన్న ప్రీత మానస, గుడాన్నము ప్రీతిగా కలిగిన తల్లి. ఇట్లా గుడాన్నము అంటే కూడా మనకి ఆవు పాలు, కొబ్బరి, పెసరపప్పు, బియ్యము, నెయ్యి అని కూడా అన్నిటికీ ఎక్కువ బెల్లము, ఆవు పాలు ప్ర ప్రత్యేకించి చెప్తున్నారు. ఆవు పాలు లేకపోతే ఎప్పుడైనా సరే ఆ గేదె పాలైనా వాడచ్చు, కానీ ఆ నాటు ఆవు కానీ ఆ జెర్సీ ఆవు పాలు మాత్రం పొరపాటును కూడా వాడకూడదు అని కూడా ఒక్కొక్క సమయంలో చెప్తున్నారు.
జెర్సీ
ఎందుకంటే గేదె పాలైనా పర్వాలేదు, అంతేగాని నాటు ఆవు కానీ మన భారతీయ జాతి గోవు, అదే నందిని, అదే కామధేనువు, అటువంటి గోవు యొక్క పాలు వాడితే శ్రేష్టము. లేదంటే ఆ జెర్సీ ఆవు పాలు మాత్రం పొరపాటును కూడా వాడకూడదు. అది చాలా పాపంతో కూడుకున్న విషయం అని గట్టిగా గంట వాయించి చెప్తున్నారు. అది గమనించాలి. ఇప్పుడు ఎందుకంటే మనకి ఏదైనా ప్రత్యేకమైనటువంటి విషయము బాధ ఉండి దానికి మనము పఠనము చేసి మరి నలభై రోజులు నైవేద్యం పెట్టి మనము స్వీకరించి దాని పూర్ణ ఫలాన్ని పొందాలి అనుకుంటే, తలుపు దగ్గరికి పొందాలి అనుకుంటే చక్కగా ఆవు పాలు లభించితే చెయ్యాలి, లేకపోతే జెర్సీ పాలు మాత్రం చెయ్యొద్దు. మామూలుగా రోజు లలితా సహస్రం చదువుకునేటప్పుడైతే అలా చదువుకునేటప్పుడు కూడా మన మనస్సుతో అమ్మకి ప్రతి నామము యొక్క అర్థము, ఆ అర్థాన్ని భావాన్ని మనసులో భావన చేస్తూ చదివితే ఎంతో ఫలితాన్ని అమ్మ ఇస్తుంది. భావనా మాత్ర సంతుష్ట అన్నారు. అంటే భావనా మాత్ర సంతుష్ట అన్నారు కదా, మరి మనము వంద కోరికలు వెయ్యి కోరికలు కోరుకుని నేను భావన బాగా చేశాను తీరలేదు అని అనకూడదు. ఎందుకంటే మనము ఏ కోరిక లేకుండా నిత్యము ఒక నిత్య వ్రతంలాగా అది నిష్కామంగా పారాయణ అనేది మనం చేస్తున్నప్పుడు ఆ భావన ప్రతిరోజు అలా భావన చెయ్యటం వల్ల అమ్మ సంతోషిస్తుంది. మరి భావన వల్ల వీడికి మనకి అంటే మనస్సు శుద్ధి అవుతుంది. ఆ మనస్సు శుద్ధి అయినప్పుడు అమ్మ ప్రత్యక్షంగా ఆ హృదయ పీఠంలో నివాసం ఉన్నట్లు మనకి కనపడుతుంది. లేకపోతే మనకి దర్శనము అవదు, ఉంటుంది. మరి అక్కడ సూక్ష్మంగా మనకి తెలియకుండా ఉంటుంది. ఎవరన్నా చెప్పినా కూడా తెలుసుకోలేని అజ్ఞానంలో మనము ఉంటున్నాము. అందుకని అమ్మ అనుగ్రహము చేత మనము అన్నీ పొందొచ్చు. అందుకని అమ్మ చెప్పిన దారిలో మనము నడిచి అమ్మ చెయ్యి అందుకోవాలని ఆశిస్తే చాలు, అమ్మ చెయ్యి అందుకుంటుంది, ఆదుకుంటుంది, చేదుకుంటుంది, అమ్మ ఒడిలో కూర్చోబెట్టుకుంటుంది. అంతకంటే కావాల్సిందే మనకి ఇంకొకటి ఏమీ లేదు. అటువంటి మరి నాలుగు రకాల భక్తులు, ఎన్ని రకాల భక్తులనైనా ఎంతమంది భక్తులనైనా అమ్మ అనుగ్రహిస్తుంది. సుఖదా సమస్త భక్త సుఖదా, అన్ని రకాల భక్తులకు కూడా సుఖాల్ని, ఆనందాల్ని, శుభాల్ని ఇస్తుంది. ఇంకొక మాట ఏం చెప్పారు? ఆ భక్తులకి ఎవరు చెడు చేసినా అమ్మ సహించదు, వాళ్ళని తప్పకుండా శిక్షిస్తుంది అని. ఏం ఎలా శిక్షిస్తుందంటే ఈ ధాతు శక్తులు వాళ్ళల్లో ఉన్నటువంటి ధాతువుని లాగేసుకుంటారు. అప్పుడు వాళ్ళ పరిస్థితి నిర్వీర్యం, జన్మ నిరర్ధకమైపోతుంది, దేనికి పనికిరాని వాళ్ళు అయిపోతారు. అలాగే భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత అయినటువంటి ఆ భండాసురుని వధ సమయంలో ఈ దేవతలు, ధాతు దా దేవతలు ఆ భండాసురుని సైన్యం లోపల చేరి ఆ ధాతువుల్ని లాగేసుకున్నారు. అప్పుడు వాళ్ళు నిర్వీర్యమైపోయారు అని మనకి తెలియజేస్తున్నారు. ఈ చక్రానికి మాంస ధాతువుకి అధిదేవత, మణిపూరక చక్రానికి అధిష్టానము కలిగినటువంటి నిలయంలో చక్రములో నిలయం ఉన్నటువంటి తల్లి ఎవరు అంటే లాకిన్యంబాస్వరూపిణి, లాకినీదేవి. లాకినీదేవి స్వరూపంలో అమ్మ మనకి మణిపూరకమందుండి గర్భస్థ శిశువుకి మాంసధాతువుకి రక్షణగా ఉన్నటువంటి తల్లి. అలా అలాగే మనం ఎవరికైనా జీవులకి ఎవరికైనా భక్తులకైనా ఆ మాంసధాతువుకి తేడా వస్తే ఈ గుచ్చాన్ని ధ్యానము చేసి గుడాన్నమును నైవేద్యము పెట్టి ఆ తీర్థ ప్రసాదాలను భక్తి శ్రద్ధలతో స్వీకరించినట్లయితే ఆరోగ్యాన్ని తప్పకుండా పొందుతారు అని ఘంటాపదంగా నిశ్చయంగా చక్కగా చెప్తున్నారు. వీటిని మనము స్వీకరించి మనస్ఫూర్తిగా అమ్మని అనుగ్రహించమని వేడుకుంటూ చక్కని మనకి ధాతు పుష్టిని, ధాతువుల యొక్క అను అమ్మ ధాతు శక్తుల అనుగ్రహాన్ని మాకు కలుగజెయ్యమ్మా అని అమ్మని ప్రార్థిస్తూ లాకిన్యంబ స్వరూపిణికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.